అందరికీ నమస్కారం. ఉదయం నిద్ర లేచిన వెంటనే మోషన్ ఫ్రీగా అవ్వాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి అంశాన్ని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు మరి మోషన్ ఫ్రీగా అయ్యేటువంటి పరిస్థితి చాలామందిలో లేదు. దీనికి అనేక రకాలైన కారణాలు, అంటే వాళ్ళు తినేటువంటి ఆహారం కానివచ్చు, అదేవిధంగా మానసిక ఒత్తిడి కారణం కావచ్చు, వాతావరణ పరిస్థితులు కారణం కావచ్చు, కొన్ని రకాలైనటువంటి వ్యాధులు కారణం కావచ్చు, ఇలా అనేక రకాలైనటువంటి కారణాల వల్ల మరి మోషన్ ఫ్రీగా కాకపోవడం అనేటువంటి సమస్య నూటిలో దాదాపు డెబ్బై ఎనభై శాతం మందిలో కూడా కలుగుతుందంటే ఆశ్చర్యం వేస్తుంది. ఈ మోషన్ ఫ్రీగా కాకపోయేసరికి ఆకలి లేకపోవడము, అదేవిధంగా కడుపులో అసౌకర్యంగా ఉండడము, నీరసం ఉండడము, నిస్త్రాణగా ఉండడము, ఏ పని మీద ఆసక్తి లేకుండా ఉండడము, ఇట్లా వివిధ రకాలైన ఇబ్బందులు కూడా కలుగుతుంటాయి. అదేవిధంగా కడుపు ఉబ్బరంగా ఉండడము, ఇలాంటి అనేక రకాలైన సమస్యలు కలుగుతుంటాయి. ఏ పని మీద ఆసక్తి ఉండనటువంటి పరిస్థితి కలుగుతుంటుంది. ఇట్లా అనేక రకాలైన ఇబ్బందులు కూడా కలుగుతుంటాయి. అందుకే మలబద్ధకం సమస్త రోగవర్ధకం అని చెప్పేసి మన పెద్దలు ఏనాడో చెప్పడం జరిగింది. అంటే ఈ విధంగా మోషన్ ఫ్రీగా కాకపోవడం వల్ల అనేక రకాలైనటువంటి రోగాలకి ఈ యొక్క ప్రధానమైనటువంటి సమస్య ఇదే అయిపోతుంది అనమాట. అంటే మొట్టమొదటగా ఈ ప్రాబ్లం మొదలై క్రమక్రమంగా అనేక రకాలైనటువంటి వ్యాధులు కూడా వస్తాయని చెప్పేసి మలబద్ధకం సమస్త రోగవర్ధకం అనేటువంటి పద్ధతిలో స్థూలంగా చెప్పడం జరిగింది. అంటే ఉన్నటువంటి వ్యాధులు పెరిగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా కొత్త కొత్త వ్యాధులు కూడా మరి మోషన్ ఫ్రీగా కాకపోవడం వల్ల కలుగుతుంటాయి అన్నమాట. మరి మీరు బాగా గమనించండి, మోషన్ ఫ్రీగా అయినటువంటి రోజు ఎంత ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా ఉంటుందో, అదే మరి మోషన్ ఫ్రీగా కాకపోయేసరికి ఎంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుందో చూడండి. అంటే మోషన్ ఫ్రీగా కాకపోవడం వల్ల ఆ యొక్క ప్రభావం శరీరం మీదనే కాకుండా మనస్సు మీద కూడా పడి కోపము, చికాకు ఇలాంటివి కూడా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సరిగ్గా నిద్ర పట్టకపోవడం ఇలాంటివి కూడా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి మోషన్ ఫ్రీగా ఎందుకు క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని ఎలా తయారు చేసుకుని వాడుకోవాలంటే కేవలము నాలుగు పదార్థాలతో మనం ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల వెంటనే, అంటే తీసుకున్నటువంటి మొదటి డోసే దాని యొక్క ప్రభావం, ఫలితం కనిపించడం ప్రారంభమవుతుంది. మరి ఆ ఔషధం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము మరి రండి. మొట్టమొదటి పదార్థం ముప్పై గ్రాములు కిస్మిస్ పళ్ళు తీసుకోండి. కిస్మిస్ తెలుసు కదా మనకు, సంవత్సరం అంతా కూడా ఈ డ్రై ఫ్రూట్ షాపులో, డిపార్ట్మెంటల్ షాపులో, పచారీ కొట్టులో దొరుకుతుంటాయి అన్నమాట. కిస్మిస్ ఇవి ఒక ముప్పై గ్రాములు తీసుకోండి. అలాగే ముప్పై గ్రాములు బాదాం పప్పు పొడి, ఇలాంటి బాదం పప్పులు తీసుకొని కాస్త వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసుకొని ముప్పై గ్రాములు బాదం పప్పు పొడి తీసుకోండి. అలాగే మూడవ పదార్థంగా పటిక బెల్లం. దీన్నే కలకండ, కండ శర్కర, నవ్వుబోతు ఇలాంటి రకరకాల పేర్లతో పిలుస్తుంటారనమాట. ఇది మనకి గడ్డల రూపంలో మార్కెట్లో దొరుకుతుంది, పొడి రూపంలో కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. చాలా సులువుగా పౌడర్ తయారు చేసుకోవచ్చు. దీని యొక్క పౌడర్ని ఒక ముప్పై గ్రాములు తీసుకోండి. అలాగే చివరగా సునాముఖి ఆకు చూర్ణం. బాగా నిదానంగా గమనించండి, నోట్ చేసుకోండి. చాలామందికి ఉపయోగపడేటువంటి ఫార్ములా కాబట్టి చక్కగా అది తయారు చేసుకుని చక్కటి ప్రయోజనాన్ని పొందవచ్చు. సునాముఖి, ఇలాంటి సునాముఖి ఆకు మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ ఆకు యొక్క పౌడర్ కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. మరి ఆకును తెచ్చుకొని మిక్సీలో వేసుకొని ఈజీగా పౌడర్ తయారు చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి వీలైనంత వరకు మీరే ఇలాంటి ఆకును మనం మార్కెట్ నుంచి తెచ్చుకొని మిక్సీలో వేసుకొని పౌడర్ తయారు చేసుకొని వాడుకోవడం వల్ల ఫలితాలు చాలా సత్వరమే, శీఘ్రమే, వెంటనే ఉండేందుకు అవకాశం ఏర్పడుతుందన్నమాట. ఈ సునాముఖి ఆకు పొడిని ఒక తొంభై గ్రాములు తీసుకోండి. ఈ నాలుగు పదార్థాలు బాగా కలిపేసేసి మీకు వీలుండి, అవకాశం ఉండి, వసతి ఉండేట్లయితే ఒక రోట్లో వేసేసి మెత్తగా దంచేసేయండి. అలా వీలు కాకపోతే మరి మిక్సీలో కూడా అంత బాగా కలిపేస్తే సరిపోతుందన్నమాట. ఈ నాలుగు పదార్థాలు కలిపి రోట్లో వేసి మెత్తగా దంచడం వల్ల పదార్థం ఇలాగ తయారైపోతుందన్నమాట. కాబట్టి ద్రాక్షలో తేమ శాతం ఎక్కువ ఉన్న, అంటే కిస్మిస్లో తేమ శాతం ఎక్కువగా ఉన్నా, అదేవిధంగా పటిక బెల్లంలో తేమ శాతం ఎక్కువ ఉన్నప్పుడు మరి మెత్తగా దంచడం వల్ల ఈ విధంగా తయారవుతుంది. మరి కిస్మిస్లో కానీ తర్వాత ఈ యొక్క పటిక బెల్లంలో కానీ తేమ శాతం తక్కువగా ఉన్నప్పుడు కాస్త పొడి పొడిగా అయ్యేదానికి అవకాశం ఉంటూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ అంతా కలవడం ప్రధానము. ఒకవేళ ఔషధం ఈ విధంగా తయారైనప్పటికీ లేకపోతే పౌడర్లాగా తయారైనప్పటికీ ఔషధం మాత్రం చాలా శక్తివంతంగా తీసుకున్నటువంటి మొదటి డోసులోనే దాని యొక్క ప్రభావాన్ని చూపించేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా తయారైనటువంటి ఈ యొక్క ఔషధాన్ని ఇక్కడ ప్ర ప్రమాణం చూస్తున్నారు కదా, డోసు ఈ పద్ధతిలో ఐదు గ్రాములు అంటే ఒక టిన్న ఒక చిన్న టీ స్పూన్ అనమాట. ఐదు గ్రాములు అంత గచ్చకాయ కంటే కొద్దిగా తక్కువ ప్రమాణంలోనే చప్పరించేసి మింగేసి కాస్త నీళ్లు తాగితే సరిపోతుంది. మరీ సమస్య ఎక్కువగా ఉంటే కాస్త గోరువెచ్చని నీళ్లు తాగు తాగొచ్చు. సమస్య అంతగా లేకపోయి ఇబ్బంది లేకపోతే మామూలు నీళ్లు, గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీళ్లు తాగితే సరిపోతుంది అనమాట. కాబట్టి గోరువెచ్చని నీళ్లు కానీ గది ఉష్ణోగ్రత ఉన్న నీళ్లు కానీ తాగాలి. ఇది పెద్దల డోసు. చిన్న పిల్లలు మాత్రం మరి నాలుగు మాసాలు, ఐదు మాసాలు, ఆరు మాసాలు ఇట్లాంటి ఇటువంటి ఇటువంటి చిన్న వయస్సు పసిపిల్లలకు కూడా ఈ సమస్య ఉంటుంది. కాబట్టి మరి మాతృమూర్తులు, ఆ తల్లులు ఏం చేయాలంటే ఈ యొక్క ఔషధాన్ని కేవలము ఒక చిటికెడు అంటే ఈ విధంగా తీసుకొని ఒక కందిగింజ ప్రమాణం లేదా శనగ్గింజ ప్రమాణం మాత్రమే తీసుకొని చనబాలతో రంగరించేసేసి రాత్రిపూట ఇస్తే సరిపోతుంది అనమాట. మరి వయస్సు పెరిగే కొద్దీ మరి సంవత్సరం రెండేళ్ల పిల్లలకైతే గిన శనగ్గింజ ప్రమాణము ఆ విధంగా పెంచుకుంటూ మరి ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లలకైతే మూడు శనగ్గింజల ప్రమాణం, నాలుగు శనగ్గింజల ప్రమాణం, ఈ విధంగా వయస్సు పెరిగే కొద్దీ కాస్త డోస్ పెంచుకొని వాడుకుంటే సరిపోతుంది అనమాట. మరి పన్నెండు సంవత్సరాలు లేదా పదహైదు సంవత్సరాలు దాటినటువంటి పిల్లలు అయితే దీనిలో ఇప్పుడు నేను చూపించినటువంటి ప్రమాణంలో సగం వాడితే సరిపోతుంది. ఇంకా పెద్ద వయసు వాళ్ళందరూ కూడా సమస్య తీవ్రతంగా ఎక్కువగా ఉంటే ఈ పద్ధతిలో వాడుకోవచ్చు. సమస్య కొద్దిగా ఉంటే వాళ్ళు కూడా రెండున్నర గ్రాముతో మొదలుపెట్టేసేసి అవసరాన్ని బట్టి ఐదు గ్రాముల వరకు అవసరాన్ని బట్టి వాడుకుంటే సరిపోతుంది. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని మోషన్ ఫ్రీగా అయ్యేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.